హాయ్ హలో అందరికీ. ఈరోజు మా ఇంట్లో బెండకాయ పులుసు అండి. సూపర్గా ఫాస్ట్గా మనకి టేస్టీగా తొందరగా ఎలా అవ్వాలో ఈరోజు మీకు నేను చూపిస్తానన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి రెడీనా? బెండకాయ పులుసు కావాల్సిన 3 టమాటాలు, బెండకాయలు, 2 ఉల్లిపాయలు, చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. అంతేనండి. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటే తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందని ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. రెడీ చేద్దాం. మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలన్నమాట. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఆనియన్స్, తర్వాత బెండకాయ ముక్కలు 2 స్పూన్స్ వేయాలన్నమాట. ఆయిల్ వచ్చేసి, ఎందుకంటే మనకు ఆయిల్లో మగ్గాలి ముక్కలు. ప్రజెంట్ ఆయిల్లో మగ్గితేనే కొంచెం ముక్కలు కూడా టేస్ట్ ఉంటాయి అనమాట. అన్నీ ఒకసారి వేసాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఆనియన్స్ వేగాక బెండకాయ ఇవన్నీ వేస్తారు. అలా కాదండి, ఇక్కడ ఇదే వెరైటీ అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి తర్వాత బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేసేసి మనం ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం పసుపు, చిటికెడు పసుపు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే ఆనియన్స్ ఫ్రై అయ్యాక తర్వాత బెండకాయలు, బెండకాయలు ఫ్రై అయ్యాక తర్వాత టమాటా, ఇంకా ఇలా వేసేసి అది మంచి దగ్గరికి అయ్యాక అప్పుడు చింతపండు. అలా కాకుండా నేనేంటంటే ఫాస్ట్గా మనకి అండ్ టేస్టీగా అండ్ చిక్కగా రావాలి అంటే ఇలానే చేయాలన్నమాట. చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు వేసేసి మనం ఏం చేయాలంటే కొంచెం లైట్గా తిప్పేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే ఉంచాలన్నమాట. అలా చేస్తే ఏంటంటే చక్కగా ముక్కలకి అన్నిటికీ ఉప్పు కారం పట్టిద్ది. అండ్ ఇంకోటి ఏంటి అంటే నేను ఏవి దినుసులు, మసాలా దినుసులు యూజ్ చేయలేదన్నమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు మసాలాలు ఎక్కువ వాడకూడదు. మసాలాలు లేకుండానే మనకి చక్కగా గ్రేవీ వచ్చేలాగా చాలామంది ఏంటంటే గ్రేవీ రావడానికి అల్లం పేస్టు, పొడి మసాలాలు ఇవన్నీ వేస్తారనమాట. సో ఇప్పుడైతే మసాలాలు అయితే యూజ్ చేయకూడదండి ఎక్కువ, మనకే ప్రాబ్లం. ఇప్పుడు ఏం చేశానంటే కొంచెం కరివేపాకు, 2 ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అంత తాలింపు గింజలు. అవి ఏం చేయాలంటే ఇప్పుడు మగ్గాక కూడా మనం ఇందులో వేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా ఆ ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టింది చూడండి. టమాటా వేసాం కాబట్టి చింతపండు కొంచెమే తీసుకుంటే సరిపోద్ది మనకి. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటా యూజ్ చేస్తున్నాం కదా దీంట్లో, అప్పుడు మనకి టేస్టీగా ఉంటుంది అండ్ ఫాస్ట్గా కూడా అయిపోద్ది అనమాట. అవి మనం ఏంటంటే ఆనియన్స్ ఫ్రై అయిన దాకా అక్కడ గ్యాస్ దగ్గర ఉండి మళ్ళీ తర్వాత ఇంకోటి వేసి అలా లేకుండా మొత్తం ఒక్కసారి వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆ మూత పెట్టేసి ఇప్పుడు అవి వేసేసాం కదా, ఇంకా ఈ ఫ్లేవర్ అనేది వాటికి పట్టిద్ది అనమాట ముక్కలకి. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా అండ్ చిక్కగా వస్తుంది. బెండకాయ పులుసు కూడా మరీ పలసగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంలో ఉంటుంది అనమాట. అండ్ పిల్లలకి కలుపుకోవడానికి బాగుంటుంది అండ్ పెద్దవాళ్ళు తినడానికి కూడా. చెప్పాను కదా, మా ఇంట్లో ఫ్రైలు ఎక్కువ తినరండి, అన్ని పులుసులే తినరు అనమాట. ఫ్రై ఇప్పుడు మసాలాలు కూడా యూజ్ చేయను నేను ఎక్కువ, ప్రతి దానికి కూడా మసాలాలు యూజ్ చేయను. మనకేంటంటే మసాలాలు తినడం వల్ల గ్యాస్ ఫామ్ వచ్చేస్తుంది, అలాగే అల్సర్ వచ్చేస్తుంది. సో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అన్నమాట. చింతపండు పులుసు యాడ్ చేసుకుందాం ఇప్పుడు. కొంచెం ఈ చింతపండు పులుసు కొద్దిగా పోసాక కొంచెం వాటర్ తీసుకుందాం అనమాట. ఎందుకంటే కొద్దిగా చిక్కగా కావాలి కదా. మరి చింతపండు టమాటా అయితే కొద్దిగా పుల్ల పుల్లగా తీయగా అనిపిస్తుంది. కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం మనం. ఒక గ్లాస్ వాటర్.
సో ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి తిప్పేసి మనం మూత పెట్టేస్తే చూడండి మంచిగా bendakaya pulusu చూడండి చిక్కగా అయింది కదా. దీన్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు ట్రై చేయండి, ఫాస్ట్గా కూడా అయిపోద్ది మీకు మార్నింగ్ టైం డ్యూటీకి కూడా. చూడండి ఎంత బాగుందో ఫ్రై bendakaya pulusu చూసారు కదా, చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫాస్ట్గా అవ్వాలంటే మనకి పొద్దున్నే మనకి ఒక 10 మినిట్స్లో అయిపోద్ది అండ్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి.